అందరికీ నమస్కారం మిత్రులారా. ఆల్కలైన్ వాటర్ దీని గురించి మనం చాలాసార్లు మాట్లాడాం. pH అంటే తాగేటువంటి వాటర్ pH అనేది 7 కన్నా ఎక్కువ ఉంటే ఆల్కలైన్, 7 కన్నా తక్కువ ఉంటే అసిడిక్. మన బ్లడ్ pH ఎప్పుడు కూడా 7 కన్నా ఎక్కువ మెయింటైన్ కావాలి అంటే మనం తీసుకునేటువంటి వాటర్ ఆల్కలైన్ వాటర్ అయితే అది సరిపోతుంది. ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ ఒకటి మనం ఇంట్రడ్యూస్ చేశాం కదా, ఓకే, సంజీవిని జీవామృతం. ఈ ఆల్కలైన్ వాటర్ని కొన్ని వేల మంది వాడుతున్నారు. రాగిలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో చూసారా? అందుకే ఈ రోజుల్లో ఈ కాపర్ని తాగేటువంటి నీళ్లు ఛార్జ్ చేయడానికి వాడుతున్నారు. చాలా ఫిల్టర్, చాలా మల్టీ నేషనల్ కంపెనీస్ కూడా కాపర్ని ఇంక్లూడ్ చేసి ఫిల్టర్లు ఇటువంటివన్నీ చేస్తున్నాయి. సో ఇదంతా ఎందుకు చెప్పానంటే అనౌన్స్మెంట్ ఏంటంటే మన సంజీవిని ఫిల్టర్ ఉంది కదా, సంజీవిని జీవామృతం ఫిల్టర్, ఆ ఫిల్టర్లో మనం కూడా కాపర్ని ఇంక్లూడ్ చేసాం. దాని మీద అంటే ఎలా పడితే అలా వేయడానికి లేదు, దానికి ఒక ఎంత రేషియోలో వేయాలి, ఎంత రేషియోలో వేస్తే అది బాడీకి వస్తుంది అనే దాన్ని కొంచెం రీసెర్చ్ వర్క్, అంటే మనం వేసేటువంటి మిగతా హెర్బ్స్ డిస్టర్బ్ కాకూడదు. అలాగే దీన్ని తీసుకోవడం వల్ల ఆ హెర్బ్స్ ఫంక్షన్ ఇంకాస్త పెరగాలి. ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా రావాలి. దానికోసం కొంచెం రీసెర్చ్ చేయడానికి టైం పట్టింది. సో అది పర్ఫెక్ట్ అయింది. ఇప్పుడు pH levels పర్ఫెక్ట్గా అలాగే మెయింటైన్ అవుతున్నాయి, దాన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు మన ఫిల్టర్లో ఇక నుంచి లోపల కాయిల్ ఉంటుంది కదా, ఆ కాయిల్లో మీకు కాపర్ యాడ్ అవుతుంది, ఎక్స్ట్రా ఇది ఉంటుంది ఉన్నటువంటి హెర్బ్స్ తోటి ఇది ఎక్స్ట్రా. రేట్లు ఏం మారట్లేదండి, ఇది ఎక్స్ట్రా బెనిఫిట్. అదే రేట్లు అలాగే ఉంటాయి, ఫిల్టర్ కాయిల్స్ కానీ ఫిల్టర్ కాస్ట్ కానీ అంతే ఉంటుంది. దాంట్లో ఎక్స్ట్రా కాపర్ ఛార్జ్డ్ పార్టికల్స్ మనం యాడ్ చేస్తున్నాం. దీనివల్ల ఇంకాస్త హెల్త్ బెనిఫిట్ అవుతుంది. ఉన్నదానికి హెల్త్ బెనిఫిట్ అయితే చాలు కదా, ఆ ప్రతి దానికి మనం లెక్కలేసి దానికి ఇంత అవుతుంది అంత అవుతుందని లెక్కలేయాల్సిన అవసరం లేదు. హెల్త్ బాగుంటే చాలు, ఓకేనా? అందుకే రేట్లు ఏం భయపడొద్దు, రేట్లు ఏం పెరగట్లేదు, అంతే ఉంటుంది, సేమ్ కాస్ట్లో ఉంటుంది. కాపర్ ఎక్స్ట్రా తీసుకోండి, సరేనా? సంజీవిని జీవామృతం ఫిల్టర్లో ఇప్పుడు కాపర్ యాడ్ అవుతుంది. ఈ బెనిఫిట్స్ అన్నీ మీకు వస్తాయి, సరేనా మిత్రులారా? మీకు దీని గురించి కావాల్సినటువంటి డౌట్లు, ఇంకా దీని గురించి వివరాలు కావాలంటే స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కానీ ఫోన్ చేస్తే దాని డీటెయిల్స్ మీకు చెప్తారు, సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.